వేరే పెట్టిద్దాము గోడ మట్టి లోపల.
తర్వాత ముందు వాటర్ చూసుకున్నాక పెడదాం నాకు అప్పుడు.
రాము, వాటర్ ఎక్కడ పైప్ లైన్ ఉందా?
బాగా
దీన్ని సెంటర్ చేద్దాం సార్. దీన్ని పబ్లిక్
ఇది
ఇక్కడ వెనక ఒక 40 ఫీట్ తీసుకుంటే ఈ రోడ్డు ఒక 40, ఒక 80 ఫీట్ సర్కిల్లో ట్రాఫిక్.
ఈ బడ్డీ ఏంటిది? బడ్డీ ఎవరు?
పోలీసు వాళ్ళు.
పోలీస్ అవుట్ పోస్ట్ లాగా
ఎస్ఐ గారు గారు, సిఐ గారు, ఇది మీదా?
ఇక్కడ పెట్టద్దు.
ఇది
అవును, ఎక్కడ పెడతారు అది? ఎక్కడ పెడతారు అది?
నమస్కారం సార్, మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చాము ఫ్రెండ్స్తో బీచ్ చూడడానికి. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చూసి మేము చాలా సర్ప్రైజ్ అయ్యాము. మాకు తెలిసింది ఇక్కడ జూన్ 6th, 7th, 8th నుంచి బీచ్ ఫెస్ట్ జరగబోతుందని. చాలా ఎక్సైటెడ్ ఉన్నాం మేము.
మా హైదరాబాద్ క్రౌడ్కి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఇది ఒక మంచి ఈవెంట్ కాబోతోంది. మసులా ఫెస్ట్ అనేది ఒక బీచ్ కల్చర్ని, మన కల్చర్ని, ఇక్కడంతా కూడా అటు తెలంగాణ ఆంధ్ర కల్చర్ని, తెలుగు వాళ్ళ కల్చర్ని ఇక్కడ చూపించాలనేది పెట్టుకుంటున్నాం. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ కానీ, ఎంట్రీ కానీ, లోపల కూడా ఇక్కడ ఆల్రెడీ ఫౌంటైన్ వస్తుంది, మ్యూజికల్ ఫౌంటైన్స్ వస్తాయి.
ఇక్కడ
Musical fountain
opposite ఇక్కడ పెట్టుకోవచ్చు.
So that they can people can have a better view of musical fountain as
ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు, ప్లస్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకి ఎంటర్టైన్మెంట్ పక్కన రోడ్డు కట్లో అటువైపు, లోపల వైపు, బయట బీచ్ వైపు కాకుండా ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు.
లోపల వైపు అంతే సార్.
మళ్ళీ ఈ ఎంట్రీస్ ఉన్నాయి చూసారా, ఇక్కడ ఒకటి, రెండు ఉంది, మూడు
ఇక్కడ కూడా వస్తుంది, దీనికి ఆపోజిట్లో కూడా వస్తుంది.
ఇక్కడ రెండండి. ఈ ఎంట్రీ ఫ్రీ వదిలేద్దాం. ఇది ఇక్కడ సర్కిల్లా చేస్తాం కాబట్టి ఇక్కడ ఫ్రీ వదిలినా కావాలంటే చూసుకుందాం దాన్ని బట్టి.
అట్లాగే సార్.
ఈ టూ స్టాల్స్ వస్తాయి, ఈ స్టాల్స్ వస్తాయి, ఇక్కడ మీ ఫుడ్ కోర్ట్స్ వస్తాయి.
అట్లాగే సార్.
ఈ 6 చోట్ల 7, 8 చోట్ల వస్తాయి, అంతేనా?
అంతే సార్.
4, 5, 6, 7, 8. ఇదేమో మన ఒకదాని 14 అంటే ఇక్కడ మన ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది కదా, ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్, దాని దగ్గర కూడా అవసరం
14
అది క్రియేట్ చేస్తున్నాం సార్.
ఇక్కడ ఉండాల్సి ఒకటి. ఇక్కడ మన ఫౌంటైన్కి ఇటు స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించింది ఇక్కడ ఒకటి ఉంటుంది. ఈ రెండు కంపల్సరీ ఉంటాయి. ఇది చూసుకోండి, ఇక్కడ ఎంటర్టైన్మెంట్కి పక్కన రోడ్డు వస్తుంది, ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు.
మార్క్ చేసుకోండి.
ఆయన ఏమంటారంటే ఇక్కడ పెడితే ఎంజాయ్ చేస్తారు కదా, ఫౌంటైన్ లంచ్ డిన్నర్ చేయటం
చాలా ప్లేస్ ఉంటుంది సార్, కన్వీనియన్స్ కూడా బాగుంటుంది.
అంటే లోపలంతా కూడా అడ్వెంచర్ స్పోర్ట్స్, ఈ బైక్ వాళ్ళు వాళ్ళు తిరుగుతుంటారు కదా.
బైక్
చేయగలిగే వాళ్ళు మా తెలుగుదేశంలో, జనసేనలో, బీజేపీలో యూత్ ఉన్నారు. వాళ్ళు కొన్ని స్టాల్స్ పెడతారు, మీరు బ్రాండెడ్ స్టాల్స్ కొన్ని పెట్టండి. అలా ఒకసారి మీరు కూర్చోపెట్టి
వీళ్ళు 7 జోన్స్ పెట్టి 7 రోజులు 14 షాప్స్ ఇస్తారు. ఆ 14 మన లోకల్ వాళ్ళు పెట్టుకోవచ్చు.
అది అలా ప్లాన్ చేస్తే
అట్లా అంతే సార్, అంతే.
అంతే కదా?
ఎందుకంటే
ఇప్పుడు ఒక్కొక్క 7లో ఎన్ని వస్తాయి షాప్స్?
ఈచ్ 14 ఉంటుంది సార్. లైక్ వాటర్ నుంచి 2 zones, 2 స్టాల్స్ ఎవ్రీ జోన్లోనే ఉంటుంది సార్.
14లో 2 మనకి ఇస్తారండి, 12 వాళ్ళు పెట్టుకుంటారు.
సో అది ఎట్లా అంటే మీరు ఎట్లా అంటే అట్లా ప్లాన్ చేద్దాం సార్. అది
కొన్ని స్వీట్స్ కూడా పెడితే బాగుంటుందా? స్వీట్ స్టాల్స్ కూడా
అది ఇంక్లూడ్ చేస్తున్నాం సార్. జిలేబీ ఒకటి, మాల్పూరి ఒకటి.
అదే అదే అన్నీ ఎక్కడికి కాదుగా, బయట కూడా.
బయట నుంచి కొనుక్కోవచ్చు.
పావు కేజీ పండుగప్ప
ఈ ముక్క అయితే 250, చేప అయితే 500.
అర కేజీనా?
పీస్ పీస్ అది ఎంత ఉన్నా కానీ పీస్ ఎంత వెయిట్ ఉన్నా కానీ పీస్ లెక్క
బిట్టు బిట్టు
అది అయ్యి అదే అదే ఎన్ని?
ఓన్లీ కండ, ఓన్లీ చేప ముక్క కదా.
అవును, ఎన్ని ముక్కలు వేస్తావు?
కాటన్ పెట్టి
కాటా ఎంత కేజీకి? ఎంత
కేజీ మరో పావు కేజీ 250, కేజీ అంటే 1000 రూపాయలు.
1000 రూపాయలు. నీ పావు కేజీలు చెప్తున్నావు. ఉంటుందా సేల్? బాగానే ఉంటుందా?
ఏదో కొంచెం గొప్ప.
ఎందుకని తింటలేదు ఎక్కువ?
ఒకటి పట్టుకోండి సార్.
కారు నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు కదా,
వాళ్ళు కొంటారా? అంటే నువ్వు స్మెల్ రాకుండా ప్యాకింగ్ చేస్తే వీటి పట్టుకెళ్ళాలని ఏ బస్సు ఎక్కితే ఏడరా ఉపయోగం అంటారు.
క్లాసికల్గా ఉండాలి. కారంతా ఇదైపోద్దని
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కదా, బాక్స్ తెచ్చుకుంటే బాగుంటుంది.
అవును,
ప్యాకింగ్ నీట్గా ఉంది.
5 రూపాయలతో వచ్చేస్తుంది బాక్స్, నీకు కేజీ పడుద్ది.
కారులో వెళ్ళినప్పుడు, బస్సులో ఎక్కినప్పుడు
అది స్మెల్.
ఒక 6 నెలల తర్వాత అయినా వర్షం, హెవీ వర్షం వస్తే మాకు డెఫినెట్గా వేసాం షీట్స్.
వస్తుంది.
ఒక 150 షీట్స్ పడతాయి మొత్తం.
ఓకే సరే.
వేసేద్దాం సార్. ముందు కలరింగ్ రేపు స్టార్ట్ చేసేస్తాను పైపులకి. సో దాన్ని వేసేస్తాం.
కన్నా ప్రసాద్ గారు ఉన్నారుగా.
కలర్స్ కూడా వస్తాయి సార్ దాంట్లో మనకి ఏదంటే
కొద్దిగా గ్రే పీవీసీ వస్తుంది, పీవీసీ ప్లాస్టిక్ షీట్లు వస్తున్నాయి.
ప్లాస్టిక్ ఇదైపోతాయి అన్నమాట.
పీవీసీ వస్తాయి కానీ పగిలిపోతాయి.
అవి ఎండకి ఇదైపోయి హీట్కి కొన్నాళ్ళకి ఇదైపోతాయి.
పగులుతాయి.
మళ్ళీ మళ్ళీ ఇంకా.
వేసుకోవచ్చు. చేద్దాం. ఈ వర్షానికి మళ్ళీ ఉబ్బి
అని పీక్కోవడం కట్టుకోవడం కింద షీట్ అంటే బెండ ఎక్కడ తెప్పిస్తారు?
వెళ్ళిపోతాం సార్. ఇది విజయవాడ అనుకుంటాను మార్కెట్ ఎక్కువగా.
అంటే షీట్ తెచ్చుకుని బెండ్.